Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈరోజు రీడింగ్ చూసే ముందు మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి వీడియోస్ని, మీ అభిప్రాయాల్ని కమెంట్ చేయండి. ఇంకా అలాగే పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలి అనుకుంటే తప్పకుండా నాకు మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ పెట్టానండి, చూసి మీరు చదివి నిదానంగా చదివి మీకు నచ్చితే తప్పకుండా మెసేజ్ చేయండి. ఇంకా ఈరోజు రీడింగ్ ఏంటి అంటే, ఆ యూనివర్స్, ఆ డివైన్ మీకు ఎటువంటి మెసేజ్ పంపిస్తుంది ఈ దీపావళి నుంచి, మీకు ఎలా ఉంటుంది లైఫ్ ఈ దీపావళి, ఈ వెలుగులు కార్తీక మాసం నుంచి ఈ దీపావళి వెలుగులు వెలుగులతో నింపుతుందా, లేకపోతే ఏదైనా సమస్యలు నెరవేరుతాయా, మీరు అనుకుంటే కోరిక నెరవేరుతుందా, మీకు ఎలా ఉంటుంది ఈ లైఫ్ అనేది, ఈ దీపావళి తర్వాత నుంచి మీ లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఆ డివైన్ని, ఆ యూనివర్స్ని మనము అడిగి కనుక్కుందామండి. సో ఇప్పుడు మీ కోరికలు, మీ మనసులో ఉండే కోరికలు నెరవేరుతాయా, మీ కోరిక నెరవేరి తర్వాత మీ సమస్యలు తీరిపోతాయా? డబ్బు సమస్య కావచ్చు, ఇంకా ఇతర సమస్యలు కావచ్చు, పెళ్లి సమస్య కావచ్చు, పిల్లల సమస్య కావచ్చు, ఏదైనా కానీ మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో అది మనసులో ఆ కోరిక నెరవేరాలి అని గట్టిగా గట్టిగా మనసులో అనుకొని మీ ఇష్టదైవాన్ని మనసులో ధ్యానించండి. తర్వాతనే ఈ వీడియో చూడండి. మీకు ఈ వీడియో రిజనేట్ కావాలి, మీ కోరిక నెరవేరాలి అని మనసులో ఆ భగవంతుడిని ప్రార్థించండి. చూద్దాం మీకు ఎటువంటి మెసేజ్ వస్తుంది ఆ డివైన్ నుంచి, ఆ యూనివర్స్ నుంచి మీకు ఎటువంటి మెసేజ్ పంపిస్తుంది ఆ డివైన్ అనేది ఇప్పుడు చూద్దాం మనం. ఓకేనా? Please universe, please give good message, good message పంపించండి మన వ్యూవర్స్కి. చూద్దాము ఎటువంటి మెసేజ్ పంపిస్తుంది ఆ డివైను, ఆ యూనివర్సు మీకు ఎటువంటి మెసేజ్ పంపిస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. One, two, three, four. Okay, bottom of the deck చూద్దాం.
ఓకే, సో ఇప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంది అంటే, మీకు ఒక రకమైన చాలా గ్రహాల అనుకూలత లేకుండా ఉంది అని చూపిస్తోందండి. గ్రహాల అనుకూలత మీకు సరిగ్గా లేదు. ఎందుకంటే ఇక్కడ చూపించేవన్నీ కూడా కొంచెం కొంచెం బాధాకరంగా ఉన్నాయి. సో మీ మనసులో ఏదో బాధలు, చాలా బాధలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి. నలుగురు నలుగురు చుట్టూ మీ చుట్టూ చేరి మిమ్మల్ని అంటున్నారు, పోరాడుతున్నారు. మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కరైపోయినారు, మీరు ఒక్కరే అయిపోయినారు, అందరితోనూ పోరాడుతున్నారు. మీకు చాలా సమస్యలు మీ చుట్టుముట్టు ఉన్నాయి. మీకు ఏమనిపిస్తుంది అంటే, ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే అన్నిటినీ వదిలేసేసి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి సన్యాసం తీసుకుందాము, భగవంతుడిని అనుకుంటూ భగవంతుని దగ్గర భగవంతుని నీడలో గడిపేద్దాము అనేంత పరిస్థితి మీకు వచ్చేస్తుంది. అంటే అట్లాంటి సిచ్యుయేషన్ మీకు వస్తుంది. అంటే అంత మనసు చాలా బాధపడుతుంది, మానసికంగా చాలా బాధపడతారు మీరు, చాలా బాధను అనుభవిస్తున్నారు. ఇక్కడ చూడండి, the hermit వచ్చింది, ఇక్కడ డెవిల్ వచ్చింది, the devil వచ్చింది. తర్వాత ఇక్కడ చూస్తే the moon వచ్చింది. సో ఇక్కడ చూస్తే the king of swords వచ్చింది. మీరు ఎవరికైనా ఏదైనా చెప్పాలి అనుకున్నప్పుడు కూడా దాన్ని కూడా అపార్థం చేసుకునే సిచ్యుయేషన్ ఇప్పుడు కనిపిస్తోందండి. సో మీకు ఇప్పుడు చాలా అసలు ప్రతికూల పరిస్థితులు, అనుకూల పరిస్థితులు కాదు, ప్రతికూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. టైము అస్సలు బాగలేదు, జాగ్రత్తగా ఉండండి అని చూపిస్తుంది. అంటే టైము తర్వాత మీకు ఇప్పుడు ప్రజెంట్ బాగాలేదండి, మీకు ప్రజెంట్ చాలా బాగలేదు. సో నెగిటివ్ ఎనర్జీ చాలా ఉంది. డెవిల్ అనేవాళ్ళు మీ చుట్టూ ఎవరో ఉన్నారు, మిమ్మల్ని నమ్మించి మోసం చేసేవాళ్ళు, మిమ్మల్ని బాగా ప్రేమగా చూసుకుంటూ నమ్మించి మీ వెనక గోతులు తవ్వే వాళ్ళు ఉన్నారు. లేదంటే మీ మీద ఏదైనా బ్యాడ్ థింగ్స్ చేయడానికి చూసేవాళ్ళు ఉన్నారు, బ్లాక్ మ్యాజిక్స్ చేసేదానికి చూసేవాళ్ళు ఉన్నారు, మిమ్మల్ని చూసి కుళ్ళుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఆ డెవిల్ అనేది మీ చుట్టూ ఉంది. అంటే మిమ్మల్ని ఒక నెగటివ్ ఎనర్జీ లాగా వాళ్ళు మిమ్మల్ని, మీరు సరిగా రాకూడదు, మీరు సరిగా ఉండకూడదు, ఎక్కి రాకూడదు అని చూసేవాళ్ళు మీ వెనకాల చాలామంది ఉన్నారు అని చూపిస్తుంది. సో అనుకూలమైన కాలం కాదు ఇప్పుడు మీకు, కొంతకాలం వరకు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చూపిస్తుంది. సో ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది అంటే కన్నా, మీరు ఒకవేళ ఏదైనా ఇక్కడ చూస్తే కూడా జస్టిస్ వచ్చింది చూడండి, ఏదైనా కోర్టు విషయాలకు సంబంధించి కూడా తిరుగుతూ ఉంటారు, దాని దాంట్లో కూడా జస్టిస్ అవుతుందా, నాకు జడ్జిమెంట్ అనేది అనుకూలంగా వస్తుందా అని చూస్తున్నారు. బట్ మీకు అనుకూలంగానే వస్తుందండి, జస్ట్ జస్టిస్ ఏమో వస్తుంది, కోర్టు పరంగా మీకు మంచిగా న్యాయం జరుగుతుంది, తర్వాత మీకు మంచిగా టైం వస్తుంది. ఫస్ట్ ఇప్పుడు కొంచెం పరిణామాలు చాలా దారుణంగా ఉన్నాయి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది జరగదు, మీరు అనుకునేది జరగదండి.
డిలే అవుతూనే వస్తుంది, డిలే అవుతూనే వస్తుంది. బాధపడుతూ బాధపడతారు. ఇప్పుడు ప్రజెంట్ మీరు చాలా బాధల్లో ఉన్నారు, చాలా బాధలో ఉన్నారు. మిమ్మల్ని ఇంకా వెక్కిరించేదాన్ని, మీరు బాధల్లో ఉన్నారని చూసి ఓదార్చేదానికి కాకుండా ఇంకా మిమ్మల్ని ఎక్కిరించేదానికి చూసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మిమ్మల్ని ఓదార్చే వాళ్ళకన్నా మిమ్మల్ని ఓదార్చే వాళ్ళకన్నా మిమ్మల్ని చూసి ఆనందంగా నవ్వుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారండి. మీ చుట్టూ చూ చేరి మనుషులు మీతోనే అన్ని హెల్ప్లు తీసుకొని మీతోనే బాగా ఆ లాభాలు పొంది మళ్ళీ మీ వెనకనే వాళ్ళు వెక్కిరిస్తున్నారు మిమ్మల్ని, చాలా బాధ పెడుతున్నారు మిమ్మల్ని. మిమ్మల్ని ఒక రకంగా ఎలాగో అలాగా మీరు బాధలు పడితే చూడాలి అని అనుకునే వాళ్ళు ఒక డెవిల్ లాగా మీ వెనక ఉన్నారండి. మీరు ఏదైనా సమస్యల్లో ఉండి బాగలేదు అని బాధపడుతూ ఉంటే వాళ్ళు మిమ్మల్ని చూసి బాగైంది వీళ్ళకి, డెవిల్ రావాలి మీ వీళ్ళ దగ్గరికి అని అనుకుని అనుకొని చూసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మీ వెనక అట్లున్నారు, డెవిల్ లాగా ఉన్నారు కొంతమంది. సో మీ అయినా కూడా మీరు వాటినన్నింటినీ ఎదుర్కొంటారండి, ధైర్యంగా ఎదుర్కొంటారు. మీ సిచ్యుయేషన్ బాగాలేకపోయినా మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఉంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వలన మీరు మంచి ధైర్యం, అంటే ధైర్యాన్ని కోల్పోరు. మీరు ధైర్యాన్ని కోల్పోకుండా సెల్ఫ్ ఇండివిజువాలిటీతో మీరు మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటారు. మిమ్మల్ని మీరు రక్షించుకునే స్థాయికి వస్తారు. మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకునేసి ఎవరినైనా మీరు ఎదిరించగలిగే శక్తి నాకుంది అని మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటారు. ఎంతమంది మీ చుట్టూ వచ్చి ఎదురు తిరిగినా కూడా మీరు దాన్ని లెక్క చేయరు. ఎందుకంటే మీకు ఇక్కడే కాదండి, మీరు పనిచేసే వర్క్ చేసే చోట కావచ్చు, మీ కొలీగ్స్ కావచ్చు, బంధువుల్లో కావచ్చు, మిమ్మల్ని చూసి ఈర్ష్యపడే వాళ్ళు, ద్వేషించే వాళ్ళు చాలామంది మీ చుట్టూ ఉన్నారండి. కానీ మీరు ఫస్ట్లో అర్థం చేసుకుని ఉంటారు. ఫస్ట్లో మీకు తెలీదు, అందరూ మంచి వాళ్ళే అని నమ్ముతారు. కానీ తర్వాత తర్వాత ఒక్కొక్కరి రంగు ఒక్కొక్క రంగు బయటపడతా వస్తుంది. కొంచెం మీరు వీక్ అయినప్పుడు వాళ్ళ నిజ స్వరూపం అనేది బయటకు వస్తుందండి. సో అప్పుడు మీరు వాళ్ళ గురించి తెలుసుకుంటారు. ఎందుకు నన్ను ఇట్లా టార్గెట్ చేస్తున్నారు, ఎందుకు నన్ను ఇట్లా మమ్మల్ని ఎందుకు నన్ను ఇలా చేస్తున్నారు అనేది మీరు ఆలోచిస్తారు. ఆలోచించి అప్పుడు మీరు నిర్ణయాలు చేసుకోవాలి అని అనుకుంటారు. అప్పుడు అడుగు ముందుకేస్తారండి. ప్రస్తుతం టైం బాగాలేదు కాబట్టి కొంచెం మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటారు చేసుకుంటారు కాబట్టి మీరు ధైర్యంగా ఉండగలుగుతారు. ఎవరిని ఎవరిని అనుమానించరు. అంటే మీకు అనుమానించేదానికి కూడా స్కోప్ ఉండదు. ఎందుకంటే ఎవరు చేస్తున్నారో మీకు అర్థం కాదు. కానీ మీ చుట్టూ ఉండేవాళ్ళే, మీకు దగ్గరగా ఉండేవాళ్లే చేస్తూ ఉన్నారు అనేది మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే మిమ్మల్ని దగ్గరగా చూసే వాళ్ళకే మీ బలాలు కానీ మీ బలహీనతలు కానీ తెలుస్తాయి. సో అప్పుడు మిమ్మల్ని ఎలా బాధ పెట్టాలి, మిమ్మల్ని ఎలా బాధ పెడితే, మిమ్మల్ని ఏ మాట అంటే మీరు బాధపడతారు, మిమ్మల్ని ఎలా ఏ మాటలతో మాట్లాడితే మీరు బాధపడతారు అనేది వాళ్ళకి తెలుసు. కాబట్టి మీ దగ్గర ఉండి మిమ్మల్ని దగ్గరగా చూసే వాళ్ళే మిమ్మల్ని ఇలా బాధ పెడుతున్నారు. బట్ అప్పుడు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే మీకు అంతా భగవంతునికి వదిలేస్తాం, భగవంతుడే చూసుకుంటాడు. ఎందుకంటే భగవంతుడు ఒక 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 శక్తి అనేది ఉంది. సో ఆయనే అందరినీ చూసుకుంటున్నాడు. కాబట్టి మనల్ని ఏదన్నా కూడా ఆ భగవంతునికి వదిలేస్తాము, ఆయనే రిసీవ్ చేసుకుంటాడు అనే స్థితికి వస్తారు. అంటే మీరు దేన్ని కూడా ఇంకా ఎక్కువ ఆలోచించరు. ఎట్లా జరిగేది అట్లా జరుగుతుంది, భగవంతుడు ఉన్నాడు, ఆయన ఒక ఒక శక్తి ఉంది, ఒక శక్తి ఉంది కాబట్టి ఆయనే చూసుకుంటాడు. ఇప్పుడు ఎప్పుడైనా మనం మనల్ని ఎక్కువ బాధ పెడుతూ ఉంటే మనం ఎక్కువ ఆశ్రయించేది ఎవరిని, మనకి ఎక్కువ సమస్యలు వచ్చినాయంటే మనం ఇంకా భగవంతుడిని కాళ్ళు పట్టుకునేస్తాం, భగవంతుని కాళ్ళు పట్టుకుని వదలం. తండ్రి నీవే మాకు దిక్కు, నువ్వే ఇంకా చూసుకో, నువ్వే మాకు శరణాగతి అని మనము కోరుకుంటాం కదా. అలాంటి సిచ్యుయేషన్లో మీరు ఎప్పుడైతే భగవంతుని మీద భారం వేస్తారో, భగవంతునికే అన్నీ వదిలిపెడతారో అప్పుడు మీకు ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుందండి. అప్పుడు మీకు సొల్యూషన్ అనేది దొరికి అప్పుడు ఒక మీకు జస్టిస్ అనేది అవుతుంది, మీకు న్యాయం అనేది దొరుకుతుంది, న్యాయం అనేది జరుగుతుంది. మీకు ఎట్లా ఎవరిని మీ మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళకి భగవంతుడే మళ్ళీ న్యాయం, మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళకి భగవంతుడు ఫలితాన్ని అందిస్తాడు. వాళ్ళు బాధపడిన దానికి, మిమ్మల్ని బాధపెట్టిన దానికి పదింతలు వాళ్ళు అనుభవిస్తారు. వాళ్ళు చాలా బాధపడే బాధలు పడేటట్టు భగవంతుడు చేస్తారు. మీకు న్యాయం అనేది చేకూరుతుంది. మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టినారో ఆ బాధలన్నీ వాళ్ళు అనుభవిస్తారు. మీరు మళ్ళీ మీకు మంచి కాలం అనేది వస్తుంది. ఎందుకంటే ఆ భగవంతుడిని నమ్ముకుంటే ఏది ఎప్పుడైనా లేట్ చేస్తాడేమో కానీ ఆయన చెయ్యను చెయ్యడు అనేది లేదు. కాబట్టి వాళ్ళకి తప్పకుండా, మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళకి తప్పకుండా శిక్ష అనేది పడుతుంది, మీకు న్యాయం అనేది జరుగుతుంది అని వచ్చింది ఇక్కడ. సో మీరు బాధపడాల్సిన అవసరం లేదు. కాకపోతే మిమ్మల్ని చాలా బాధ పెడతారు, చాలా దారుణంగా హింసిస్తారు, మానసికంగా హింసిస్తారు. ఆ దాన్నంతా మీరు తట్టుకొని నిలబడగలుగుతారండి, ధైర్యంగా నిలబడగలుగుతారు. ధైర్యమే మీ ధైర్యమే మిమ్మల్ని రక్షిస్తుంది. సో ఇక్కడ చూడండి, king of swords, king of swords వచ్చింది. ఇక్కడ కూడా మీరు మీతో మైండ్ గేమ్స్ ఆడుతుంటారండి. మీతో మైండ్ గేమ్స్ ఆడి మిమ్మల్ని ఎలా ఓడించాలి, మిమ్మల్ని లైఫ్లో మిమ్మల్ని నిలదొక్కుకోకుండా చేయాలని చూసేవాళ్ళు ఉన్నారు, మిమ్మల్ని బాధ పెట్టాలని చూసేవాళ్ళు ఉన్నారు, మీ పొజిషన్ మంచిగా ఉండకూడదు అని చూసేవాళ్ళు ఉన్నారు. మీరు హై లెవెల్లో ఉన్నారు, మీ మీ హై లెవెల్ని దెబ్ దెబ్బతీయాలి, మిమ్మల్ని బాధ పెట్టాలి, మిమ్మల్ని అక్కడి నుంచి తీసేయాలి అని ఉంటారు. కానీ మీరు షార్ప్గా ఆలోచిస్తారు, ఎవరిని ఎంతలో పెట్టాలనో, ఎవరికి ఎంత విలువ ఇవ్వాలనో, ఎవరిని ఎలా చూసుకోవాలనో అలా అంతా చూసుకునేసి మీరు జాగ్రత్తగా నడుచుకొని అడుగు ముందుకు. చూడండి ఇక్కడ ఒక కార్డు కూడా నిలబడడం లేదు అసలు చేతిలో, అంత అంత నెగిటివిటీ ఉంది మీ చుట్టూ. సో ఎలా చేయాలి అని వాళ్ళు ప్లాన్ చేసే కొద్దీ దానికి ఎత్తుకు పై ఎత్తు మీరు వేసి మీరు మీరు మీ స్థానాన్ని పదిలపరుచుకుంటారు. మీరు మీ స్థానాన్ని పదిలపరుచుకుని మీ మీ గుడ్ విల్ని మీరు సంపాదించుకుంటారు. ఇదంతా కూడా కొంతకాలం వరకు ఉంటుందండి, అంతే. నెగిటివిటీ అనేదంతా కొంతకాలం వరకే ఉంటుంది. తర్వాత అంతా మీకు మంచి కాలం అనేది వస్తుంది. ప్రస్తుతం ప్రజెంట్ మీకు చాలా బాగలేదు, టైము టైము బాగలేదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అని సూచిస్తుంది. ఇప్పుడు మనం దీపావళి నుంచి ఎలా ఉంటుంది అని అడిగాం కదా, దీపావళి నుంచి మీకు కొంచెం టైం అనేది బాగుండకపోవచ్చు అనేసి చూపిస్తుంది. అంటే ఇప్పుడు మీకు కొంచెం ఎవరైనా మిమ్మల్ని ఒక చీట్ చేసేదానికి ఒక డెవిల్ లాగా రావచ్చు, ఒక నెగిటివ్ ఎనర్జీ లాగా మీ దగ్గరికి రావచ్చు. వాళ్ళని ఎవరు అనేది గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా గమనించుకొని మీరు అడుగు ముందుకు వేయండి. లేకపోతే వాళ్ళ చేతుల్లో మీరు మోసపోయే పరిస్థితి రావచ్చు. ఎందుకంటే మిమ్మల్ని ఈజీగా మోసం చేసే పరిస్థితి వస్తుంది. ఒక డెవిల్ లాగా మీ వెనక ఉండి మిమ్మల్ని అన్నీ గమనిస్తూ మిమ్మల్ని బాధ పెట్టడానికి చూస్తున్నారు ఎవరో. సో ఎవరు అలాంటి వాళ్ళు ఉన్నారు అనేది మీరు గమనించుకోండి జాగ్రత్తగా. మీరు ఏదైనా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ రాకుండా చేసుకోండి, పరిహారాలు చేసుకోండి. లేదు అంటే భగవంతుడిని ఎక్కువ అనుకుంటూ ఉండండి. ఏదైనా పూజ లాంటిదో హోమం లాంటిదో చేసుకోండి. ఇంట్లో ఎప్పుడు ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చేటట్టు దేవుని నామాలు ఏదైనా కానీ, విష్ణు సహస్రనామం కానీ, లలితా సహస్రనామం కానీ, లేదు అంటే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కానీ, ఇలా అన్నీ ఉంటాయి కదా. అని దేవుని నామాలు ఎప్పుడు చెప్పుకుంటూ ఉండండి. ఇంట్లో ప్లే చేస్తూ ఉండండి రికార్డింగ్స్ మొబైల్లో కానీ అలెక్సాలో కానీ మీరు ప్లే చేస్తూ ఉంటే ఆ వైబ్రేషన్స్ వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. కొంచెం ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. ఆ వైబ్రేషన్స్కి ఇంట్లో ఉండదు, నిలవదు. సో కొన్ని కొన్ని పాజిటివ్ ఎనర్జీస్ రావడానికి మీరు ప్రయత్నిస్తే మిమ్మల్ని అనేవాళ్ళు, మిమ్మల్ని బాధ పెట్టే వాళ్ళకు కూడా ఆ భగవంతుడు అనేవాడు వాళ్ళకి చూపిస్తాడు, ఫలితం అనేది చూపిస్తాడు. వాళ్ళు వెనక్కి తిరిగి వెళ్ళిపోతారు. తర్వాత మిమ్మల్ని తలెత్తి మిమ్మల్ని వాళ్ళు అనేంత మీరు తల దించుకోవాల్సిన అవసరం ఉండదు, వాళ్ళు తలెత్తి మిమ్మల్ని అనేంత అవసరం ఉండదు. సో మీరు జాగ్రత్తగా అన్నీ గమనించుకొనేసి జాగ్రత్తగా ఉంటే మీ లైఫ్ని మీరు టర్న్ చేసుకోవచ్చు, మీ లైఫ్ని మీరు కాపాడుకోవచ్చు. సో మీ చుట్టూ ఉండే నెగటివ్ నెగిటివ్ ఎనర్జీస్ని మీరు పారద్రోలడానికి మీరు ఏం చేయాలంటే మనసు గట్టిగా పెట్టుకొనేసి ఆ భగవంతుని గట్టిగా నమ్ముకోవాలి, ఆ భగవంతుని పాదాలను నమ్ముకోవాలి. అలాగే మీకు మీరు మోటివేట్ చేసుకోవాలి. అలాగే మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకొని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకొనేసి నాకు బాగుందని యూనివర్స్కి మీరు ఎప్పుడు కృతజ్ఞతగా ఉండి యూనివర్స్ని ఎప్పుడు తలుచుకుంటూ యూనివర్స్కి గ్రాటిట్యూడ్ అనేది తెలుపుకోండి. భగవంతుడా, నువ్వు నా చుట్టూ ఎప్పుడు ఉన్నావు, నాకు ఎప్పుడు పాజిటివిటీని ఇస్తూ ఉన్నావు, నాకు ఎప్పుడు గెలుపునే ఇస్తున్నావు, విజయాన్ని ఇస్తున్నావు, నాకెప్పుడు సక్సెస్ని ఇస్తున్నావు, నువ్వు నాకు ఇచ్చినావు, నాకు సక్సెస్ ఇచ్చినావు, నాకు ఎప్పుడు సంతోషాన్నే ఇస్తున్నావు ఇచ్చినావు, సో నాకు ఇప్పటి నుంచి బాగుంది, నన్ను ఎవరు ఏదన్నా అన్నా కూడా నాకు ఏది వాళ్ళవి నా దగ్గరికి రావు, నాకు ఒక రక్షక రక్షణ వలయాన్ని కల్పిస్తున్నావు, నా చుట్టూ ఒక రక్షణ వలయాన్ని కల్పిస్తున్నావు కాబట్టి వాళ్ళ వాళ్ళ ట్రిక్స్ కానీ వాళ్ళ మ్యాజిక్స్ కానీ జిమ్మిక్కులు కానీ నా దగ్గర పనిచేయవు, సో నేను హ్యాపీగా ఉంటాను అని మీరు ఎప్పుడైతే అట్లా అనుకుంటూ ఉంటారో అప్పుడు ఇలాంటి నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా వెళ్ళిపోతాయండి. మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు, మిమ్మల్ని అవమానించిన వాళ్ళందరికీ తగిన ఫలితం అనుభవిస్తారు. ఎప్పుడైతే కర్మ అనేది వాళ్ళు చేసుకుంటారో ఆ కర్మకు తగిన ఫలితాన్ని వాళ్ళు అనుభవిస్తారు. ఎంతటి వాళ్ళకైనా కర్మ అనేది వదిలిపెట్టదు. సో ఎప్పుడైతే అమాయకుల్ని, ఏమీ మాట్లాడని వాళ్ళని, ఏమీ అనని వాళ్ళని అనవసరంగా బాధ పెట్టినారో వాళ్ళని తప్పకుండా వాళ్ళ కర్మ వాళ్ళని వెంటాడి వెంటాడి బాధ పెడుతుంది. సో తప్పకుండా మీరు మిమ్మల్ని మీరు గెలుస్తారు, మిమ్మల్ని మీరు ఒక టాప్ లెవెల్లో నిలబెట్టుకుంటారు, నిలబడతారు, ఒక టాప్ లెవెల్లో ఉంటారు. సో ఫస్ట్లో మీరు చాలా బాధపడినా కూడా అన్నిటినీ నిలదొక్కుకొని కామ్గా ఉండి చూసుకుంటూ మీరు ఒక మంచి పొజిషన్కి వస్తారు అని చూపిస్తుంది. అంటే ఇప్పట్లో ఫస్ట్ స్టార్టింగ్లో ఇప్పుడు బాగలేకపోయినా నెగిటివ్ ఎనర్జీ ఉండి ఉన్నా కూడా అందరితో పోరాడి మీరు చాలా బాగా, మీకు ఇక్కడ చూడండి వీల్ ఆఫ్ ఫోర్చ్యూన్ చూపిస్తుంది. అంటే మీరు మీరు పోరాడిన తర్వాత, మీరు ఒక ధైర్యం తెచ్చుకున్న తర్వాత మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. సో మీ లైఫ్ చేంజ్ అయిపోయి మీ టర్న్ అయిపోతుంది, మీ మీ లైఫ్ని మీరే టర్న్ చేసేస్తారు. చాలా బాగుంటుంది మీ లైఫ్, హ్యాపీ లైఫ్ అనేది మీకు రాబో వస్తుందండి, తప్పకుండా వస్తుంది. అయితే మీరు చేయాల్సిన పని ఏమంటే మీరు వీక్ అయిపోకూడదు, బలహీన పడకూడదు. వాళ్ళు ఏదన్నా మాట అన్నా, వాళ్ళు ఏదన్నా మిమ్మల్ని నెగిటివ్గా మిమ్మల్ని బాధ పెట్టాలని చూసినా, మానసికంగా బాధ పెట్టాలి, మెంటల్గా బాధ పెట్టాలని చూసినా, ఏదైనా అన్నా కూడా మీరు ధైర్యంగా ఉండాలి. మీ ధైర్యం మీరు కోల్పోకూడదు, మీ ధైర్యమే మిమ్మల్ని రక్షిస్తుంది. సో అదంతా అయిన తర్వాతనే మీరు ఒక టాప్ లెవెల్కి వస్తారు. మీ లైఫే టర్న్ అయిపోతుంది, మీ లైఫే చేంజ్ అయిపోతుంది. సేమ్ మంచి పొజిషన్ కూడా వస్తారు మీరు, చాలా బాగుంటుంది మీ లైఫ్. సో ఇలా ఉంటుంది ఉంది చాలా బాగా మంచిగా రావాలి అంటే మిమ్మల్ని మీరు తె మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోవాలి. ప్రతి చిన్న మాటకి సెన్సిటివ్గా బాధపడుతూ ఏడుస్తూ కూర్చోకూడదు. సో ఎవరు ఏదన్నా అన్నా మిమ్మల్ని ఏదన్నా మీ ఇంటి మీ ఇంటిపై ఏదన్నా మ్యాజిక్లు చేసినా, పిల్లల మీ పిల్లల్ని గురించి ఏదైనా అన్నా మీరు దాన్ని పాజిటివ్గానే తీసుకొని మంచిగా భగవంతుడు ఉన్నాడు, భగవంతునికే వదిలిపెడుతున్నాను, అవన్నీ కూడా భగవంతునికే వదిలిపెడుతున్నానంటే ఆ భగవంతుడే మిమ్మల్ని కాపాడతాడు, రక్షిస్తాడు. సో ఇప్పుడు టైం బాగాలేనందుకు ఎప్పుడు మీరు మీకు ఒక రెమెడీ మాదిరి చెప్తున్నాను. ఎప్పుడు మీరు మంచిగా విష్ణు సహస్రనామము, లలిత సహస్రనామము అనుకుంటూ ఉండండి ఇంట్లో. లేదంటే చెప్పుకోలేము అనుకునే వాళ్ళు కనీసం ఇంట్లో మొబైల్లో కానీ రికార్డులో కానీ ప్లే చేస్తూ ఉండండి. అలా చేస్తూ ఉంటే ఏ ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ అయినా ఇంట్లో ఉండకుండా పారిపోతాయి. సో అప్పుడు మీకు మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చి మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు. ఆ ఆ డివైన్, ఆ యూనివర్సీ మిమ్మల్ని ఒక రక్షక వలయంలాగా, రక్షణ వలయంలాగా కాపాడుతుంది. ఓకేనా? సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియోని ఇలాంటి సిచ్యుయేషన్లో ఉండే వాళ్ళకి షేర్ చేయండి. మొదటిసారి చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియోకి క్లెయిమ్ చేసుకోవాల్సిన నెంబర్స్ పాజిటివ్ నెంబర్స్. మీకు పాజిటివిటీ పెరగాలి, పాజిటివ్ కనెక్ట్ కావాలి అని అనుకునే వాళ్ళు తప్పకుండా మీరు చేయాల్సినది triple two double three triple two double three అని మీరు ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేసుకోండి. ఈ వీడియోకి క్లెయిమ్ చేసుకోవాల్సిన numbers triple two double three అనే నెంబర్ క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching. Bye.